ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మంత్రులు Uttam, Ponnam Sridhar Babu పర్యటించారు. జిల్లా పరిధిలోని సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, పౌర సరఫరాల శాఖపై సమీక్ష నిర్వహించారు. ప్రతి ఎకరానికి నీరు అందేలా పెండింగ్ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో అత్యధికంగా ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతులు పండించారన్నారు. సన్నరకం ధాన్యానికి ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తుందని అన్నారు. ఏడాది పాలన విజయోత్సవాల్లో భాగంగా నాలుగవ తేదీ పెద్దపల్లి జిల్లాలో లక్ష మందితో బహిరంగ సభ నిర్వహిస్తున్నామని అన్నారు.
తప్పకుండా ఒక్కొక్క ప్రాజెక్టుకు అనుగుణంగా ఈ యొక్క కరీంనగర్ జిల్లా ఇరిగేషన్ కు సంబంధించిన అన్ని ప్రాజెక్టులను దశల వారీగా తొందరలో పూర్తి చేస్తారనే ఆకాంక్షను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ, జిల్లాలో వరి ధాన్యం ఉత్పత్తి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నెంబర్ వన్ ఉండే, తెలంగాణలో కూడా నెంబర్ వన్ ఉంది. అటువంటి ఈ ప్రొక్యూర్మెంట్ లో గతంలో సివిల్ సప్లైస్ మంత్రి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినా కూడా అధిక తూకం పేరు మీద లేదా ఇతరత్ర అనేకమైన ఇబ్బందులు రైతాంగం ఎదుర్కొంది. కానీ ఈ సంవత్సరం ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా రైతులకు సంబంధించిన ధాన్యంతో పాటుగా సన్నధాన్యం బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే అంశం మీద ఎప్పటికప్పుడు మా విజ్ఞాపనలను మన్నించి పరిష్కరించినటువంటి గౌరవ మంత్రి గారికి సంబంధంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.